నిన్న మొన్నటి వరకు ఆదరణ కోల్పోయిన జానపద కళల్లో ఒకటైన కోలాటం, దాండియా పట్ల మహిళల్లో విశేషమైన ఆదరణ కనిపిస్తుంది. దీంతో ప్రతి గ్రామంలో విద్యార్థినీలు, గృహిణీలు, యువతలు, మహిళలు ముందుకొచ్చి దాండియా నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. సబ్బవరం మండలంలో మారుమూల గ్రామం ఎల్లుపి శివారు మర్రిపాలెం గ్రామంలో శ్రీ సీతారాముల తీర్ధ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో మహిళలు ఆలయం ముందు కోలాటాలను కనుక ఆలయం ముందు కోలాటాలను కనుల పండుగగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా కోలాట బృందం తరపున కొందరు మహిళలు మాట్లాడుతూ, కోలాటం నేర్చుకునేది కేవలం కళ కోసమే కాదని, ముఖ్యంగా వంటగదికే పరిమిత మతాన్ని అపవాది నుంచి బయటపడడంతో పాటు మహిళల్లో స్థూలకాయాన్ని మటుమాయం చేస్తూ శారీరక దారుఢ్యానికి తోడ్పడుతుందని నేర్చుకుంటున్నామన్నారు. నిజానికి మారుమూల గ్రామాల్లో మహిళలు సైతం విద్యావంతులై సైంటిఫిక్గా ఆలోచించడం, అందుకు తగిన విధంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటి అనేక కళలను ఎంచుకోవడం పలువురిలో చర్చనీయాంశంగా మారుతుంది అంటే అతిశయోక్తి కాదు అని చెప్పాలి.
సంబంధించిందే కాకుండా ఇలా ఇలాంటి రంగాల్లో ముందుంటారని ఉద్దేశంతో మైండ్ కూడా కొంచెం షార్ప్గా పనిచేస్తుందని, ఎక్సర్సైజ్గా ఉంటుందని నేర్చుకుంటున్నాం.
రైట్. హ్మ్. హ్మ్. అంతేగా.
మర్రిపాలెం గ్రామం. ఈరోజు మర్రిపాలెం గ్రామంలో శ్రీ శ్రీ సీతారాముల తీర్థం సందర్భంగా మా మహిళ అందరం కలిపి కోలాటం నేర్చుకున్నాం. టూ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాం. ఇలాగే మాలాగే కొంతమంది నేర్చుకోవాలని అనుకుంటున్నాం.
మీది మీ కోలాటం గ్రూప్ పేరేంటమ్మా?
సీతారాముల కోలాటం.
Very good.
ఇవన్నీ పూర్వంలో ఉండేవి, అవి కొంచెం ముందుకు తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆ! హ్మ్. ఇవన్నీ ఇప్పుడు ఆదరణ తగ్గిపోయింది కదా! టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పునర్ పూర్వ వైభవం తీసుకురావాలనా?
ఇంకా అవన్నీ ఎందుకులేండి, అలా అయితే బోల్డు సోషల్ వచ్చేది.